మనవడికి ఆరోగ్యం బాగోపోతే నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వస్తే నీ సెక్యూరిటీ గార్డు నన్ను ఆపేశాడు. నిన్ను కలవాలని చెప్పేసి పది సార్లు చెప్పి అయినది కానీ చెప్ప వినలేదు. నా మనవడికి అనారోగ్యంగా ఉంది, చావు బతుకుల్లో ఉన్నాడు, నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వచ్చాను, ఆ పత్రాలను కూడా పట్టుకు వచ్చాను, ఆయనకి ఇవ్వాలి, నేను అర్థం చేసుకోండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ మెడబట్టికి బయటికి గెంటేశారు. ఇదేనా మీరు చేసే ప్రజారాజ్యం అని చెప్పేసి శ్రీశైలంలోని ఒక మహిళ అయితే ఎమ్మెల్యే తోటి తీవ్రమైన వివాదం దిగింది మాట. సో ఆ తర్వాత మళ్ళీ ఏం చెప్పింది, ఈయన నన్ను చంపేస్తావు నువ్వు, చంపిస్తావా చంపించు, నువ్వు ఇదేగా చేసేది, మీ రాజకీయ నాయకులు ఇదేగా చేసేది, భూ కబ్జాలు చేసేది, మీరేం చేస్తారు మాకు, ప్రజలకైనా సేవలు చేస్తారని చెప్పేసి విపరీతంగా అయితే అతనితో వాగ్వాదం దిగింది. సో వాగ్వాదం దిగితే అక్కడ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, శ్రీశైలం MLA బుడ్డా రాజశేఖర గారు ఎలా మాట్లాడాలి? బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆయన కూడా ఆయన మాట తీరును కూడా అదుపు తప్పారన్నమాట. ఆయన కూడాను ఆ మహిళతోటి విపరీతమైన దోషంతో, విపరీతమైన కోపంతో ఆవిడ మీద అయితే ఫైర్ అయిపోయారు ఆయన. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నీ హైకమాండ్ ఎవరు, ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు, తెలుసా నీకు, ఏంటి నీకు అంత గర్వం ఏంటి, నీ కమాండ్ ఏంటి, ఏంటి నువ్వు, ఏం ఏం చేస్తావు నువ్వు, ఎక్కడికి వచ్చి అసలు ఆయన అంటే ఆయన మాట తీరు అలా ఉందన్నమాట ఆ వీడియోలోని. సో ఆవిడ ఏం చెప్తుందో వినట్లా. నేను మీ ఇంటికి వచ్చాను, ఆరో నా నా మనవడు అనారోగ్యంగా ఉన్నాడు, దాని గురించి వస్తే కనీసం నువ్వు పట్టించుకోలేదు, ఏ నువ్వు రాజకీయం చేస్తున్నావు, ఎందుకు నువ్వు గెలిచినట్టు అని చెప్పి ఆవిడ నిలదీసింది. పది మందిని నిలదీసింది. నిలదీస్తుంటే ఈయనేమంటున్నాడు, ఓ పది మందిలో నువ్వు నన్ను నిలబెట్టేసినంత మాత్రం నువ్వు పెద్దానివి అయిపోతావు, నువ్వు నీ అంతు చూస్తాను అని చెప్పేసి ఈయన అంటున్నాడు. సో ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఉండాలి? ఒకవేళ ఆవిడ ఇతనితోటి అంత వాగ్వాదాన్ని దిగినప్పుడు ఆ వాగ్వాదం వెనక అసలు ఏమిటి, అసలు ఎందుకంత కోపంతో మాట్లాడుతుంది నాతో అనేదాన్ని ఈయన ముందు గమనించాలి. అలా కాకుండాను ఏంటి నువ్వు, నేను నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నీ గమాండ్ ఏంటి, ఎవరి దగ్గర చూపిస్తున్నావు, నేను ఎవరినో తెలుసా అని చెప్పేసి ఆయన ఆయన కూడా వాగ్వాదానికి దిగాడు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి? ఒకవేళ ఆవిడ అలా మాట్లాడితే ఆవిడ శాంతించపరిచి, అమ్మా నీకేమి సమస్య అమ్మా, ఎందుకమ్మా ఇంత నువ్వు కోపంగా మాట్లాడుతున్నావు, నీకేం కావాలి, నువ్వు ఎందుకంత ఫైర్ అవుతున్నావు చెప్పు, నేను చేస్తా అది. ఇప్పుడు ప్రభుత్వం మన ప్రభుత్వమే కదా, నీకు ఎటువంటి లోటు ఉండదు. ఓకే మా ఇంటికి వెళ్ళావు నువ్వు, అక్కడ మా సెక్యూరిటీ గార్డు మీకు వెళ్ళనవ్వలేదు, కలవనవ్వలేదు, సో నా దగ్గరికి వచ్చావు, ఓకే నీకు నేను చూస్తాను, దాని గురించి మాట్లాడతాను అని చెప్పేసి ఆయన ఆవిడని శాంతించపరచాలి. శాంతించపరచకుండాను ఆయన కూడా అతని మీద రివర్ ఆవిడ మీద రివర్స్ అయిపోయి పక్కన ఉన్నటువంటి ఎస్ఐ గారిని పిలిచి, ఎస్ఐ చూడైతే నేను తీసుకెళ్ళి ఇక్కడ ఏంటిది అని చెప్పేసి, న్యూసెన్స్ ఏంటి అని చెప్పేసి ఆవిడకి ఆయనకైతే ఆర్డర్స్ ఇచ్చాడు. సో ఆర్డర్స్ ఇవ్వడంతో ఆయన వెంటనే వచ్చి ఆవిడ పాపం పక్కకి తీసుకెళ్ళిపోయింది, పక్కకి తీసుకెళ్ళిపోయాడు. సో ఆవిడ ఆ కోపంలో కొన్ని మాటలు కూడా వదిలిమాట, ఏంటి నువ్వు నన్ను చంపిస్తావా, అంతకు మించి నువ్వు ఏం చేయగలవు, నన్ను చంపించడం తప్పించి ఇంక నీకేముంది పవర్ అన్నట్టుగా ఆవిడ కూడా రెచ్చిపోయింది మాట. సో ఇక్కడ గౌరవం, ఎమ్మెల్యేకి గౌరవం అయితే ఏం కనిపించలే, గౌరవం పోగొట్టుకుంది ఆ ఎమ్మెల్యే.
ఎందుకంటే ఆవిడ చాలా బాధతో వచ్చిన మహిళనే ఈయన శాంతింపు చే చేయాలి. శాంతింపు చేయకుండా ఇంకా రెచ్చగొట్టాడు. సో రెచ్చగొట్టడం వల్ల ఆవిడ ఇంకా రెచ్చిపోయి ఆవిడైతే ఆవిడ యొక్క హద్దులను దాటేసిందన్నమాట. హద్దులు దాటేసి ఆ ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వకుండా అయితే మాట్లాడింది. అంత కోపంతో వచ్చిందన్నమాట. మరి అటువంటి మహిళతోటి ఒక ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడాలి? ఈయన కూడా ఈయన మాట మీద, ఈయన వ్యవహార తీరు మీద ఈయన కూడా అదుపు తప్పాడు. సో మీకేమనిపిస్తుంది? ఒక మహిళ అలా వచ్చి మాట్లాడడం కరెక్టా? లేక ఆ మహిళని శాంతింపు చేయకుండా ఈయన కూడా అలా మాట్లాడడం కరెక్టా? ఇద్దరిలో ఎవరు తప్పు ఉందో మీరు కామెంట్ చేస్తారనుకుంటున్నాను. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి అయితే షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.